షిరిడి సాయి కలెక్షన్స్ తెనాలి నుంచి అండి. మనకు వచ్చేసరికి మన ఛానల్లో ఇది సెకండ్ వీడియో అనమాట. ఆల్రెడీ షార్ట్లు కూడా రిలీజ్ చేస్తూ వచ్చాము. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ కే మనకి శారీస్ కలెక్షన్ అనేది ఇస్తున్నారనమాట. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. తెనాలి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు హౌస్ విజిటింగ్ కూడా చేయొచ్చు. అండ్ హౌస్ అడ్రస్ అది అనేది కూడాను మీకు వచ్చేసరికి మీకు కాంటాక్ట్ అయితే కాంటాక్ట్ నెంబర్కి అయితే ఇస్తారనమాట. ఇప్పుడు చూపించే శారీస్ అన్ని కూడాను మీకు రేట్ వచ్చేసరికి ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. అండ్ శారీ ఓపెన్ పిక్ చేసి చూపిస్తున్నాం. ఇదంతా కూడా మనకి బుటా అండ్ బాందిని స్టైల్ అయితే వస్తుందండి. And sari with blouse, and ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుందన్నమాట. జస్ట్ ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్, దానికి బార్డర్ వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్ కలర్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మనకి బ్రాసో లుక్ అయితే వస్తుంది. ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. శారీ విత్ బ్లౌజ్, పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ లోని ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి జస్ట్ 200 రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసరికి. ఈ వీడియోలో ఈ క్లిప్ మొత్తం కూడా మనకి 200 రూపీస్ ఉంటాయి. ప్రైజెస్ వచ్చేసరికి మీకు ఏ చీరైనా కూడా తీసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా డెలివరీ అయితే ఉంటుందన్నమాట. షిరిడి సాయి కలెక్షన్స్ కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేశారండి. హ్యాండ్ స్టాక్ వారికి అయితే మనం వచ్చేసరికి మంచి సపోర్ట్ అయితే ఇస్తూ ఉంటాం కదా JOY'S TRENDS channel నుంచి. అదే విధంగా వీరు కూడా చక్కగా మనకి ఆధార్ కార్డు అన్ని కూడా ప్రూఫ్స్ చూపించి తెనాలి నుంచి షిరిడి సాయి కలెక్షన్స్ అన్న బిజినెస్ అంటే లోగో పెట్టుకొని బిజినెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందనమాట. చాలా అంటే చాలా జెన్యున్ పర్సన్స్ అండి వీళ్ళందరూ కూడా వచ్చేసరికి. మీరు కాంటాక్ట్ అవ్వండి, కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాము, మంచిగా మీతో మాట్లాడతారు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. ఒక చీర కూడా మీరు చక్కగా తీసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీలో వచ్చేసేసరికి వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తారండి. వీడియో కాల్ కూడా మీరు చక్కగా వీడియో కాల్ మీకు ఏ చీర కావాలంటే ఆ చీర చూపించుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో పెట్టుబడి శారీస్ కి అయితే మాత్రం బాగా యూజ్ అవుతుంది అనమాట. పెట్టుబడి కలెక్షనే కాదండి, ప్రతి ఒక్క చీర కూడా నీట్ గా క్లారిటీగా ఓపెన్ పిక్ అయితే చేసి చూపించారనమాట. అదే విధంగా షార్ట్ లో కూడా మీకు వచ్చేసరికి డోలా, ఫ్యాన్సీ, డిజిటల్, పట్టు, ఆల్ టైప్ కలెక్షన్స్ అనేది కూడా మీకు వీడియోలో పెట్టడం అయితే జరిగింది. అండ్ ప్రతి ఒక్కటి కూడా మీరు గమనించండి. వీడియో అనేది లెంత్ అవుతుందని చెప్పేసి టూ వీడియోస్ గా రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఓన్లీ మనకి డైలీ వేర్లో ఉన్నటువంటి శారీస్ అనేవి మీకు చూపిస్తున్నాము. అండ్ నెక్స్ట్ వీడియోలో మనకి పట్టు స్టైల్లో ఉన్నటువంటి శారీస్ కూడా మీకు చూపిస్తాం అనమాట. ప్రైస్ అయితే మాత్రం మీకు ఒకటే ఉంటుందండి, 200 రూపీస్ మాత్రమే ఉంటుందన్నమాట. ప్యూర్ లైట్ వెయిట్ శారీస్ అయితే వస్తాయండి. డోలా రఫ్ అండ్ టఫ్ గా మీరు యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి డోలా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రాసో లుక్ లో ఉన్నటువంటి ఇవి కూడా మీకు వచ్చేసరికి జస్ట్ 200 రూపీస్ మాత్రమేనండి. షిరిడి సాయి కలెక్షన్స్ మనం తెనాలి నుంచి అయితే వీడియో అనేది వీళ్ళతో కాంటాక్ట్ అవ్వడం అయితే జరిగిందనమాట. తెనాలి నుంచి వీడియో షూట్ చేసల్లా మనకి పంపించారు. మనం ప్రమోషన్ ఇస్తున్నాం అనమాట. మీరు కావాలంటే ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎవ్రీ డీటెయిల్స్ అనేది హౌస్ ఎక్కడ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు హౌస్ కి విజిట్ చేయొచ్చా అని ఏ డౌట్ ఉన్నా కూడా తప్పకుండా కాంటాక్ట్ అయ్యే నెంబర్ అయితే కాంటాక్ట్ ఇస్తాం కాబట్టి ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసరికి, ఎవరు మిస్ చేసుకోకండి.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి 350 రూపీస్లో అనమాట. ఇవి వచ్చేసరికి మనకి లైట్ వెయిట్ పట్టు డోలా స్టైల్ అయితే వస్తుందండి. అండ్ మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చీర అయితే ఉంటుంది. అండ్ పళ్ళు అంతా కూడా మీకు బాందిని డిజైన్ తో హై లుక్ అయితే ఇస్తారనమాట. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఏమో కాంట్రాస్ట్ కలర్, అంటే కింద బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే విధంగా అదే కలర్ తో మీకు బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పట్టు అండి. ఇది కూడా మనకి పట్టు కింద అంతా కూడా జరీ బార్డర్ తో అయితే ఉంటుందన్నమాట. జస్ట్ 350 రూపీస్ మాత్రమేనండి. సింగిల్ శారీ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. మీకు సింగిల్ శారీ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మీరు ఎవరు మిస్ చేసుకోకండి. షిరిడి సాయి కలెక్షన్స్ మిస్ చేసుకోకండి, మిస్ చేసుకోకండి. ఎందుకు చెప్తున్నామంటే వీళ్ళు ప్రాఫిట్ తక్కువ వేసుకొని అండ్ రీజనబుల్ ప్రైస్ తో సింగిల్ పీస్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుందండి. మీకు ఒక చీర కూడా మీకు కొరియర్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది అనమాట. మీ కొరియర్ సర్వీస్ కూడా ఉంటుంది. విత్ ఇన్ 2 డేస్ లో డిస్పాచ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. చక్కగా కూడాను మీరు కాంటాక్ట్ అవ్వండి. తెనాలి నుంచి షిరిడి సాయి కలెక్షన్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి క్రీమ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో చూపిస్తున్నాను. ఇది కూడా 350 రూపీస్ ప్రైస్లోనే అవైలబిలిటీలో ఉందన్నమాట. నీట్గా వీడియో ఎలా తీయాలి అని చెప్పేసి మనల్ని కాంటాక్ట్ అయ్యి హోమ్ అంటే ఇంట్లో బిజినెస్ పెట్టుకునే వారికి సపోర్ట్ ఇస్తాం కాబట్టి తక్కువ ప్రైస్లో, తక్కువ అంటే మనకి తక్కువ ప్రైస్లో ఉన్నటువంటి శారీస్ మన ఛానల్లో పెట్టాలి కాబట్టి మేము పెట్టడం అయితే జరుగుతుందండి. And dark chilli red colour combination, దీనికి మనకి బార్డర్ వచ్చేసరికి పీచ్ కలర్ స్టైల్ అయితే వస్తుందన్నమాట. జస్ట్ 350 రూపీస్ మాత్రమేనండి. దీని ప్రైస్ కూడా వచ్చేసరికి ఎంతో క్లారిటీగా అండ్ నీట్గా వీడియో అయితే చక్కగా షూట్ చేసి మన నెంబర్కి కాంటాక్ట్ అయ్యి చక్కగా పంపించడం జరిగిందనమాట. అదే విధంగా మీరు కూడా హ్యాపీగా కస్టమర్స్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నటువంటి ఈ శారీస్ కూడా పర్చేస్ చేసుకొని చక్కగా హ్యాపీగా అయితే ఉండాలనుకుంటున్నాము. అండ్ ఇది కూడా వచ్చేసరికి మనకి డోలా అయితే వస్తుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి 3D shade colour combination అయితే ఉంటుందన్నమాట. పైన వచ్చేసరికి గ్రీన్ కలర్ అయితే వస్తుంది, మిడిల్ పార్ట్ వచ్చేసరికి వైట్ అయితే వస్తుంది, అండ్ కింద వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి సూపర్ కలర్ కాంబినేషన్ కదా, సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మన జెండా కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది ఈ కలర్ కూడాను. జస్ట్ 350 రూపీస్ మాత్రమే. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఏమో దీనికి థీమ్ ఆరెంజ్ కలర్, అంటే కింద బార్డర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ పార్ట్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి క్రీమ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. అండ్ బొమ్మల డిజైన్ అయితే ఉందన్నమాట. అండ్ పళ్ళు కూడా రీజనబుల్ గా అయితే, అంటే పళ్ళు కూడా మీకు చాలా డిఫరెంట్ గా అయితే వచ్చింది. బాగుంది కలర్ అయితే మాత్రం. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వన్ అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ షేడ్ అయితే వచ్చింది. Black colour and red colour అన్నమాట. బార్డర్ వచ్చేసరికి ఎక్కడ గ్యాప్ లేకుండా కొంచెం మనకి లీఫీ కలంకారీ స్టైల్ అయితే వచ్చింది. ఓన్లీ 350 రూపీస్ మాత్రమేనండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందన్నమాట. చాలా బాగుంది ఈ చీర కూడా మీకు వచ్చేసరికి జస్ట్ 350 రూపీస్ మాత్రమేనండి. ఫస్ట్ స్టార్టింగ్ లో 200 రూపీస్ చూపించాం కదా, ఇవి వచ్చేసరికి మనకి 350 రూపీస్ లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి విత్ ప్రైజెస్ తో అండ్ మనకి షిప్పింగ్ అనేది అడిషనల్ తో చెప్పడం అయితే జరుగుతుంది. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది అనమాట. షిప్పింగ్ వచ్చేసరికి మీకు.
అండ్ కొరియర్ సర్వీస్ ఉంటుంది. జస్ట్ మీకు వచ్చేసరికి చాలా రీజనబుల్ తక్కువ ప్రైస్లోనే ఉంటుంది అనమాట. విత్ ఇన్ 2 డేస్లో డిస్పాచ్ అయితే చేయడం జరుగుతుందండి. 350లో నెక్స్ట్ వన్ వచ్చేసరికి వర్క్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. అండ్ దీనికి చీర వచ్చేసరికి ఏమో ఈ విధంగా గోల్డెన్, సూపర్, చాలా బాగుంది golden sari. And back part వచ్చేసరికి మనకి ఇలా coffee colour and golden colour ఉంటుంది. జస్ట్ 350 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పట్టు శారీస్ అండి. లీఫీ డిజైన్ లో ఉన్నటువంటి పట్టు శారీస్ కాంట్రాస్ట్ కలర్ బార్డర్ తో అయితే వచ్చేసాయి అనమాట. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ లో అయితే ఉంటుందండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది అనమాట. పింక్ అండ్ మనకి గ్రీన్ కలర్ షేడ్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి 1000 రూపీస్ ప్రైస్ పడుతుంది అనమాట. చూస్తున్నారు కదా శారీ ఏ విధంగా ఉందో మీరే గమనించవచ్చు. షిరిడి సాయి కలెక్షన్స్ మన తెనాలి నుంచి వీడియో అన్నమాట. సో చుట్టుపక్కల ఎవరైనా ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా విజిట్ చేయొచ్చు షాప్కి. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసరికి అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ వీరి ఫొటోస్ కావాలన్నా వీడియో కాల్ ప్రొవైడ్ కావాలన్నా కూడా చక్కగా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. Very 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 reasonable prices. ఎవరు అంటే ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ తక్కువ ప్రైస్లో ఉన్నటువంటి శారీస్ అనేది ఈ వీడియోలో పెట్టాము. చెప్పాను కదండి 2 వీడియోస్గా అయితే వస్తాయి. ఎందుకంటే వీడియో అనేది కొంచెం లెంతీగా ఉండబట్టి 2 పార్ట్స్గా అయితే పెట్టడం జరుగుతుంది అనమాట. వీడియో చాలా లెంతీగా ఉంది, మీరు అదొకటి గమనించాలండి. సో ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే ఈ శారీస్, పట్టు శారీస్. ఈ సీజన్కి, పండుగ సీజన్కి పట్టు శారీస్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. కొత్త స్టాక్ అన్నమాట అంతా కూడాను. న్యూగా స్టార్ట్ చేశారు బిజినెస్ అనేది. తప్పకుండా సపోర్ట్ చేయండి. మన ఛానల్ నుంచి తప్పకుండా వీరికి సపోర్ట్ ఉండిద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సపోర్ట్ చేయండి, అలానే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా షేర్ చేయండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి కదా ప్రైజెస్ కూడా అన్ని కూడాను. జస్ట్ ఫస్ట్ వచ్చేసరికి 200లోనే పెట్టాము. సెకండ్ వచ్చేసరికి మనం 350లోనే పెట్టడం జరిగింది అనమాట. అండ్ థర్డ్ వచ్చేసరికి 1000 రూపీస్లో ఉన్నటువంటి పట్టు శారీస్ అయితే చూపించడం జరుగుతుందండి. కేవలం అంటే కేవలం 1000 రూపాయలు మాత్రమేనండి ప్రైస్ అయితే మాత్రం. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. గుంటూరు నుంచి మన JOY'S TRENDS ఛానల్లో తెనాలి వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. సో ఎవరు ఎవరు మిస్ అవ్వకండి. మంచి సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ కి డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. పట్టు చూడ చాలా బాగుందండి. ఇవన్నీ కూడా పట్టు కలెక్షన్. ఈ క్లిప్ మొత్తం కూడా మీకు వచ్చేటప్పటికి పట్టు కలెక్షన్ అయితే వస్తుంది అనమాట. మీరు అదొకటి గమనించండి. లిటరల్లీ అండ్ లైట్ వెయిట్ లో ఉన్నటువంటి శారీస్ అనేవి మీకు చక్కగా చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ 750 రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేటప్పటికి. జస్ట్ 750 ఓన్లీ. అండ్ 1000 రూపీస్లో క్రీమ్ అండ్ రత్నావళి బ్లూ కలర్ షేడ్ అనమాట. క్రీమ్ అండ్ రత్నావళి బ్లూ కలర్ షేడ్ ఇది కూడా చాలా బాగుందండి. ఏది కావాలన్నా, ఏ చీర కావాలన్నా, ఏ క్వాలిటీ కావాలన్నా ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ నెంబర్ ఆల్రెడీ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఎవరు అంటే ఎవరు మిస్ చేసుకోకండి. సో అండ్ 1000 రూపీస్ మాత్రమేనండి. చాలా బాగున్నాయి శారీస్. ఆల్ కలెక్షన్స్ ఇప్పుడు పార్ట్ వన్లో ఉన్నటువంటి వీడియో అయితే మాత్రం ఇదే అన్నమాట. దీనికి ఎండ్ అయితే ఇక్కడ ఏం లేదు నార్మల్గా, బట్ జస్ట్ నేను నార్మల్గా చెప్పడం జరుగుతుంది. ఈ పట్టు శారీ ఎల్లో అండ్ బ్లూ, అంటే మనకి సంపంగి గ్రీన్, బ్లూ.